Welcome to M G nine news. ప్రపంచ క్షౌరవృత్తిదారుల దినోత్సవం సందర్భంగా జెండా ఆవిష్కరణ. తెలంగాణ స్టేట్ చల్లగుండ్ల మండల కేంద్రంలో సోమవారం నాడు ప్రపంచ క్షౌరవృత్తిదారుల దినోత్సవం సందర్భంగా చర్ల మండల కేంద్రంలో జెండా ఆవిష్కరణ మరియు బైక్ ర్యాలీ ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి తోటపల్లి మాధవరావు, జిల్లా నాయకులు గన్రెడ్డి సూర్యనారాయణ, జిల్లా ఉపాధ్యక్షులు గోరంట్ల వెంకటేశ్వరరావు, తోటపల్లి రమణ, చర్ల మండల గౌరవ అధ్యక్షులు సంగెపు భీమరాజ్, ప్రధాన సలహాదారులు తోటపల్లి శ్రీను, మండల అధ్యక్షులు అలజంగి జోగారావు, ప్రధాన కార్యదర్శి తోటపల్లి రాంబాబు, కొండ్రు హరీష్, కూర్మపు అప్పలరాజు, ఉద్దవోలు రామ్మోహన్, మహిళా నాయకులు, మండల కమిటీ సభ్యులందరూ పాల్గొని జయప్రదం చేశారు. మండలంలో ఉన్న సంఘీయులందరికీ భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఎంజీ నైన్ న్యూస్ తో చల్లగుండ్ల రిపోర్టర్ సతీష్.
ప్రపంచ బార్బర్ దినోత్సవం కార్యక్రమాన్ని మనం మండలంలో మండల కమిటీ, రాష్ట్ర కమిటీ, రాష్ట్ర నాయ రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు సమక్షంలో, మన సభ్యులు, సోదరీమణులు అందరూ సమక్షంలో ఇవాళ చాలా ఘనంగా జరుపుకోవడం చాలా గొప్ప విషయం. ఈరోజు మన కులదైవమైన ధన్వంతరి కార్యక్రమం అనేది మనం ఇలాగా ఘనంగా చేసుకుంటున్నాం. ఇవాళ మనకి మన వృత్తి అనేది మనకి దైవంతో సమానం. దైవంగా భావించుకుంటూ మనం పని చేసుకుంటున్నాం. కొంతమంది వ్యక్తులు మన వృత్తిని పట్ల, మన పట్ల అగౌరవంగా మాట్లాడడం, కించపరిచినట్టు చేయడం, ఏదో వీడియోలో రావాలి, సినిమాలో రావాలి అని చెప్పేసి ఫోకస్ అవ్వడం కోసం మన కులాన్ని కించపరిచినట్టు మాట్లాడుతున్నారు. నాయి బ్రాహ్మణులకి శుద్ధి చేయడమే కాదు, వాళ్ళకి బుద్ధి చెప్పడం అనేది కూడా తెలుసు. కాబట్టి నాయి బ్రాహ్మణులు అనేవారు మన తెలంగాణ రాష్ట్రానికి ఎంతో కృషి చేశారు. రోడ్లెక్కి వంట వార్పు కూడా చేశారు, మన రాష్ట్ర నాయకులు గారు చెప్పారు. అలాగా గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఆయన ఒక కార్యకర్త కా నుంచి ఎదుర్కొంటా వచ్చి ఈ స్థాయికి వచ్చి ఆయన ముఖ్యమంత్రి అయ్యారు. చాలా సంతోషం. అయ్యా ముఖ్యమంత్రి గారు, మీరు మా నాయి బ్రాహ్మణుల పట్ల మీరు కొంచెం శ్రద్ధ చూపించి మాకు చట్టసభల్లో కూడా ఇంతవరకు పక్క రాష్ట్రంలో ముఖ్యమంత్రులు చేశారు, కేంద్ర మంత్రులు చేస్తున్నారు. మా రాష్ట్రంలో అసలు నాయి బ్రాహ్మణులు అనేవాడు ఒక మండలాధ్యక్షుడు కూడా లేని పరిస్థితిలో ఉంది. కాబట్టి మేము కూడా లక్షల మంది, లక్షల్లో ఉన్నాం జనాలు. మీరు గుర్తించి మా ఆర్థిక స్థితిగతుల గురించి కూడా కొద్దిగా పట్టించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.